ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, సంతుష్టాత్మలే మాయాజితులుగా ఉంటారు అని బాబా అంటున్నారు. లేదు అంటే మాయ వచ్చేసరికి భయపడిపోతారు, తర్వాత వశీభూతులు అయిపోతారు అని అంటున్నారు, తర్వాత దుఃఖాన్ని అనుభవిస్తారు అని. మరి వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? సంతుష్టాత్మలు సదా మాయాజిత్గానే ఉంటారు. ఇది మాయాజిత ఆత్మల సభ కదా, మాయతో బడి భయపడేవారు కాదు కదా. మాయ ఎవరి దగ్గరకు వస్తుంది? అందరి దగ్గరకు వస్తూనే ఉంటుంది కదా. మాయ అందరి దగ్గరికి కూడా వస్తూనే ఉంటుంది. మాయ రావటం లేదు అనేవారు ఎవరైనా ఉన్నారా? కొందరు భయపడుతున్నారు, మరియు కొందరు గ్రహించి జాగ్రత్తగా ఉంటున్నారు. మర్యాద రేఖలో ఉండే బాబా యొక్క ఆజ్ఞాకారి పిల్లలు మాయని దూరం నుండి గ్రహిస్తారు. గ్రహించటంలో ఆలస్యం చేస్తే మరియు పొరపాటు చేస్తే అప్పుడు మాయతో భయపడతారు. ఎందుకు? బాబా శ్రీమతనుసారంగా ఎప్పుడైతే నడవమో, బాబా స్మృతి లేకపోతే అప్పుడు మాయకి భయ భయపడతారు, అప్పుడు గ్రహించలేరు అంటున్నారు. స్మృతి చిహ్న కథ విన్నారు కదా, సీత ఎందుకు మోసపోయింది? ఎందుకంటే గ్రహించలేదు. మాయ రూపాన్ని గ్రహించలేని కారణంగా మోసపోయింది. ఒకవేళ ఇతడు బ్రాహ్మణుడు కాదు, బికారి కాదు, రావణుడు అని గ్రహించి ఉంటే శోకవాటుకుని అనుభవం చేసుకునేది కాదు. కానీ ఆలస్యంగా గ్రహించిన కారణంగా మోసపోయింది, మరియు మోసపోయిన కారణంగా దుఃఖం అనుభవించవలసి వచ్చింది. యోగి నుండి వియోగిగా అయింది. సదా వెంట ఉండడం నుండి కూడా దూరం అయిపోయింది రాముడికి. ప్రాప్తి స్వరూపాత్మ నుండి పిలిచే ఆత్మగా అయిపోయింది. కారణం ఏమిటి? గ్రహింపు యొక్క లోపం. మాయరూపాన్ని గ్రహించే శక్తి తక్కువగా ఉన్న కారణంగా మాయను పార పారద్రోలడానికి బదులు స్వయం పడి భయం పడిపోతున్నారు. గ్రహింపు ఎందుకు తక్కువ అవుతుంది? సమయానికి ఎందుకు గ్రహించలేకపోతున్నారు? బాబా అడుగుతున్నారు. వెనక ఎందుకు గ్రహిస్తున్నారంటే దీనికి కారణం ఏమిటంటే సదా బాబా యొక్క శ్రేష్ఠ మతంపై నడవడం లేదు.
కొన్ని సమయాలలో నడుస్తున్నారు, కొన్ని సమయాలలో నడవటం లేదు, సదా నడవటం లేదు. ఒక్కొక్కసారి స్మృతి చేస్తున్నారు, మరియు ఒక్కొక్కసారి చేయటం లేదు. దాని వలన మీరు మాయకి భయపడుతున్నారు అని బాబా అంటున్నారు, దుఃఖపడుతున్నారు అని, ఓడిపోతున్నారు, మాయ వచ్చేసరికి గ్రహించలేకపోతున్నారు, తర్వాత దుఃఖాన్ని అనుభవిస్తున్నారు అని బాబా అంటున్నారు. ఎందుకు? ఎప్పుడైతే సంతుష్టాత్మగా ఉంటామో, బాబా యొక్క శ్రీమతంపై నడుస్తామో, బాబా స్మృతిలో ఎప్పుడైతే ఉంటామో అప్పుడు ఎలాంటి మాయ వచ్చినా మీరు గ్రహిస్తారు, దానిని పారద్రోలుతారు, మాయకు వసిపోతలు కారు అని బాబా అంటున్నారు. ఎప్పటికైతే బాబాకు వ్యతిరేకంగా నడుస్తామో అప్పుడు మాయ వచ్చేసరికి భయపడిపోతాం, సీతలాగా ఏమవుతుంది, ప్రాప్తికి దూరం అయిపోతాం, అంటే భగవంతుడికి దూరం అయిపోతాం, ప్రాప్తికి దూరం అయిపోతాం, ఆయన ఆయన ఇచ్చిన ప్రాప్తులకి దూరం అయిపోతామని అంటున్నారు. సీత ఎలాగైతే రాముడికి దూరం అయిపోయిందో, ప్రాప్త స్వరూపంగా అయ్యేదానికి బదులుగా ఆ వేరే విధంగా అయిపోయింది కదా, గ్రహించలేని మాయను గ్రహించలేని కారణంగా. మీరు కూడా బాబా శ్రీమతి అనుసారంగా నడవకుండా ఎప్పుడైతే తప్పుడు పనులు చేస్తారో అప్పుడు బాబాకి దూరం అయిపోతారు, బాబా ఇచ్చిన ప్రాప్తులకి దూరం అయిపోతారు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.